నమస్తే అండి, welcome to Myra's world. ఈరోజు వీడియోలో పుదీనా పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పల్లీలను ఎప్పుడు వేయించుకున్నా సరే మంటను సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే పల్లీలు లోపల వరకు కూడా చక్కగా వేగుతాయి. పల్లీలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను కూడా వేసి వేయించుకోవాలి. నువ్వులను వేయించేటప్పుడు కూడా మంటను సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. నువ్వులను మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఈ నువ్వులు కూడా బాగా వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్రను వేసుకొని వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని కారానికి తగినట్టుగా వేసుకోవాలండి. ఇక్కడ నేను పది వరకు పచ్చిమిర్చిని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని వేసుకున్నాను. పచ్చిమిర్చిని ఒక రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఒక కప్పు నిండా శుభ్రంగా కడిగిన పుదీనాను వేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్నంత చింతపండును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పుదీనా బాగా దగ్గర పడే వరకు కూడా పుదీనాను పచ్చిమిర్చిని కలుపుతూ వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా పుదీనా బాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న పల్లీలు నువ్వులను ఇందులో వేసి మరీ మెత్తని పొడిలా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి ఇంకా పుదీనాను కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా నీళ్ళను వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడిని మరీ మెత్తగా కాకుండా రోట్లో నూరుకుంటే ఏ విధంగా అయితే ఉంటుందో అలాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి ఇంకా కొద్దిగా కరివేపాకును కూడా వేసి ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా వేగనివ్వాలి. తాలింపు బాగా వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్నట్లయితే ఈ పచ్చడి రెడీ అయినట్లేనండి. ఈ పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుంది. నార్మల్గా మనం ఏ పచ్చడిని తిన్నా సరే కొద్దిగా నెయ్యిని కూడా వేసుకొని తింటూ ఉంటాం కదా. అయితే ఈ పచ్చడికి మాత్రం నెయ్యి కూడా వేసుకోవాల్సిన అవసరం లేదండి. నెయ్యి వేసుకోకపోయినా కూడా వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడిని వేసుకొని తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ పుదీనా పచ్చడి మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.